ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం పోపుకి ఎలా వేసుకోనో వీడియోలో చూపెడుతున్నాను. ముందుగానే ఈ చలి అన్నం దాన్ని మొత్తము ఇప్పుకోవాలి. ఇగో నిమ్మకాయ పోసుకొని అన్నాన్ని పోనుకేసుకోవాలి. దీనిలో నిమ్మకాయ కోసి రెడీ పెట్టుకున్నాం. కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, క్యారెట్. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన చిన్న ఒక గిన్నె పెట్టుకున్నాం. రెండు చెంచాలు ఆవాల నూనె పోసుకోవాలి. అన్నం మనం పోపు వేసుకున్నప్పుడు ఆవాల నూనె పోసుకుంటే చాలా రుచిగా వస్తుంది. ఒక చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, క్యారెట్ వేసుకోవాలి, పిరికడని పల్లీలు వేసుకోవాలి, పిరికడు పల్లీలు ఇలా దొరగా గోలించుకోవాలి. ఒక అర చెంచాలు మిరియాలు వేసుకోవాలి, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, అర చెంచాలు పసుపు వేసుకోవాలి, అర చెంచాలు ఇంగు వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ముందుగానే నిమ్మకాయ కలుపుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం కలపాలి. కలిపి ఒక ఐదు నిమిషాలు స్టవ్ పై ఉంచుకోవాలి.
కొంచెం నెయ్యి.
పోపు అన్నం తయారైంది. పోపు అన్నం తయా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. మనకు రాత్రి అన్నం ఇలా మిగిలితే ప్రొద్దున్న నిమ్మకాయ పిండుకొని ఇట్లా పల్లీలు, మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కళ్యామాకు వేసుకొని ఇలా పోపు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వేడి వేడి తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. పోపు అన్నం రెడీ.